అందరికీ నమస్కారం అండి. నిన్నటి భాగంలో ఆషాఢ మాసానికి సంబంధించిన కొన్ని విశేషాలను తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మరికొన్ని విశేషాలను తెలుసుకుందాం. ఈ ఆషాఢ మాసంలో పూజలు చేయడంతో పాటు కొన్ని నియమాలను కూడా ఆషాఢ మాసంలో పాటించాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ నెలలో పాదరక్షలు, గొడుగు, ఉసిరిక ఫలము, ఉప్పుని దానం చేయాలి. కొత్తగా వివాహమై అత్తవారింటికి వచ్చిన కోడలు అత్తగారు ఒకే ఇంట్లో కలిసి ఉండరాదు. అంటే పెళ్ళైన తొలి ఆషాఢ మాసంలో కొత్త కోడలు అత్తగారు ఒకే ఇంటిలో ఉండరాదు, అలాగే ఒకే గడప దాటరాదు అని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఈ మాసంలో మహిళలు కనీసం ఒక్కసారైనా కానీ తప్పనిసరిగా గోరింటాకు పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో ములగకూరను భుజించడం ఎంతో మంచిది. అలాగే ఈ ఆషాఢ మాసంలో నేరేడు పండుని తప్పనిసరిగా తినాలని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే నేరేడు పండుకి రక్తాన్ని శుద్ధి చేసే గుణం ఉంటుంది. కొంతమందికి నోట్లో గోళ్ళు పెట్టుకునే అలవాటు ఉంటుంది. ఆ విధంగా కడుపులోకి చేరిన గోళ్ళు నేరేడు పండు తినడం వల్ల కరిగిపోతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అలాగే మనం తినేటప్పుడు ఆహారంలో ఏదైనా వెంట్రుకలు కానీ ఇవన్నీ చేరినప్పుడు అనుకోకుండా మనం చూసుకోకుండా తింటూ ఉంటాము. అలా చేరినవన్నీ కూడా వెంట్రుకలు కూడా ఆ నేరేడు పండు వాటిని కరిగించే గుణం ఉంటుంది కాబట్టి నేరేడు పండుని తినడం వల్ల రక్తం శుద్ధి అవుతుందని పెద్దవారు తెలియజేస్తారు. ఇప్పుడు ఆషాఢ మాసంలో శుక్లపక్ష ఏకాదశి అయిన తొలి ఏకాదశి గురించి తెలుసుకుందాం. ఈ సందర్భంగా శ్రీ మహావిష్ణువుని షోడశోపచారాలతోటి అష్టోత్తరాలతోటి పూజించాలి. అది కూడా శేషశయ్యపై శయనించి శంకుచక్రాలను ధరించి ఉండగా శ్రీ మహాలక్ష్మి పాదాల వద్ద ఆసీనురాలై ఉన్న విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ ప్రతిష్ఠించి పూజించాలి. ఈ దినము పూర్తిగా ఉపవాసం ఉండడంతో పాటు రాత్రి జాగరణ కూడా చేయాలి. ఈ రోజు నుండి విష్ణుమూర్తి నాలుగు నెలల పాటు శేషశయ్యపై శయనిస్తాడు. అంటే ఆషాఢ శుక్లపక్ష ఏకాదశి నుండి కార్తీక మాసంలో శుక్లపక్ష ఏకాదశి వరకు పాలకడలిపై శేషశయ్యపై శయనిస్తాడు శ్రీమన్నారాయణుడు. అందువల్లనే దీనికి శయన ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ సందర్భంగా శ్రీ విష్ణుమూర్తిని ఈ విధంగా ప్రార్థించాలి. ఓ జగన్నాథ, నువ్వు నిద్రించినందువల్ల ఈ జగమంతా నిద్రపోతోంది. నువ్వు మేల్కుంటే ఈ జగమంతా తెలివి పొందుతుంది అని ప్రార్థించాలి. ఈ విధంగా ఏకాదశి నాడు పూజ, ఉపవాసము, జాగరణ అన్నీ పాటించిన అనంతరము ద్వాదశి నాడు తిరిగి యథావిధిగా శ్రీ మహావిష్ణువుని పూజించి శక్తి మేరకు నైవేద్యాన్ని సమర్పించి ద్వాదశ గడియలు ఉండగానే భోజనం చేసి ఏకాదశి వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల ఇహంలో సౌఖ్యము, పరంలో మోక్షము సిద్ధిస్తాయి. ఈ తొలి ఏకాదశి వ్రతం చేయడం వల్ల కార్యసిద్ధి, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఈ ఏకాదశి వ్రతం ఆచరించి సతీ సక్కుబాయి మోక్షాన్ని పొందింది.
పూర్వము మార్కండేయ మహర్షి సలహా మేరకు కుబేరుడను శివభక్తుడు తనకి శాప ఫలితంగా వచ్చిన కుష్ఠరూపాన్ని పోగొట్టుకోవడానికి ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించాడు. ఈ ఏకాదశి వ్రత మహత్యాన్ని భవిష్యోత్తర పురాణంలో చెప్పబడింది. సృష్టికర్త బ్రహ్మచే నారద మహర్షికి వివరించినట్లుగా పురాణంలో ఉంది. పూర్వము సత్యవంతుడైన మాంధాత సూర్యవంశపు చక్రవర్తి తన పరిపాలనా కాలంలో వచ్చిన కరువు కాటకాలను రూపుమాపుకొనుటకై అంగిరస మహర్షి యొక్క సూచన మేరకు శయన ఏకాదశి వ్రతాన్ని ఆచరించి ప్రజలకు భగవంతుని కృపచేత సుఖాలు కలగజేశాడు. ఈ ఏకాదశి నుండి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు విష్ణువు యోగ నిద్రలో ఉండి తన భక్తులను గమనిస్తూ ఉంటాడు. ఈ నాలుగు నెలలు ధర్మాచరణ కలిగి విష్ణు ప్రీతికై వ్రతాదులు ఆచరించి నారాయణ అనుగ్రహాన్ని పొందవచ్చును. ఈ తొలి ఏకాదశి నాడు పాలకడలిలో శ్రీ మహావిష్ణువు శేషశయ్యపై శయనించినట్లుగానే లయకారుడైన పరమశివుడు కూడా ఆషాఢమాసం శుక్లపక్ష పౌర్ణమి నుండి మొదలు నాలుగు నెలల పాటు తన భక్తుల పాపాలను తన జడలతో కలిపి కట్టివేసి పెద్ద పులి చర్మాన్ని శయ్యగా ఏర్పాటు చేసుకుని శయనిస్తాడని పురాణాలు తెలియచేస్తున్నాయి. కనుక ఈ పౌర్ణమి సాయంత్రము శివ శయనోత్సవం చెయ్యాలని శాస్త్రవచనం. ఇక ఇప్పుడు గోపద్మ వ్రతాన్ని గురించి తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని తొలి ఏకాదశి నాడు ఆరంభించి కార్తీక శుక్ల ద్వాదశి వరకు ఆచరించాలి. పూజగదిని శుభ్రం చేసుకుని బియ్యపిండితోటి ముప్పై మూడు పద్మాలను చిత్రీకరించి దాని పక్కన ఒక పీటపై శ్రీకృష్ణుడి విగ్రహాన్ని ఉంచి షోడశోపచారాలతో పూజ చేయాలి. ఈ విధంగా వ్రతం పూర్తి చేసిన తర్వాత ముప్పై మూడు మంది ముత్తైదువులకి వాయినాలు, వస్త్రాలు సమర్పించాలి. ఈ రోజున పొట్లకాయ, చెరకు, గుమ్మడికాయ, కొత్త ఉసిరిక, చింతపండు భుజించరాదు. ఇక చాతుర్మాస్య వ్రతం. పీఠాధిపతులు ఆషాఢ పౌర్ణమి నుండి చాతుర్మాస్య పరీక్షను స్వీకరించి సకల జనుల యొక్క సుఖ సంతోషాల కొరకు వేద సభలను, శాస్త్ర చర్చలను ఏర్పాటు చేస్తారు. సత్సంగత్వే నిస్సంగత్వం అని శంకరాచార్యులు వారు చెప్పినట్లుగా ఈ సత్సంగాలలో పాల్గొంటే మంచి సంస్కారం అలవాటు చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు నాలుగు నెలలు ఒకే చోట ఉండి నిష్ఠతోటి ఆహార నియమాలు కార్తీక శుద్ధ ఏకాదశి వరకు పాటించాలి. జగద్గురువుని శ్రీకృష్ణుడితో పాటు మిగిలిన గురువులను ఆహ్వానించి పూజించాలి. శ్రీ శ్రీ గురు పరమగురు పరాపరగురు పరమేష్టి గురుపాదుకాభ్యో నమః అంటూ నమస్కరించాలి. ఈ నాలుగు నెలల్లో నిమ్మపళ్ళు, అలచందలు, ముల్లంగి, గుమ్మడికాయ, చెరకు మొదలైనవి వాడరాదు. ఇక కర్కాటక సంక్రమణం, దక్షిణాయనం ప్రారంభం. రవి కర్కాటక రాశిలో ప్రవేశించడాన్ని కర్కాటక సంక్రమణం అంటారు. ఈ రోజు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ సంక్రమణం వేళ త్రిమూర్తుల ఆరాధన ఎంతో ఉత్తమమైంది. ఈ సమయంలో చేసే స్నానము, దానము, జపాదులు, పితృతర్పణాలు కూడా అధికమైన పుణ్యమైన ఫలితాలను ఇస్తాయి.
ఈ ఆషాఢ పూర్ణిమని గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ సందర్భంగా వ్యాసుణ్ణి పూజించడంతో పాటు నారాయణుడు, సదాశివుడు, బ్రహ్మ, వశిష్ఠుడు, శక్తి, పరాశరుడు, శుక, గౌడపాద, ఆది శంకరాచార్యుల వారిని కూడా పూజించాలి. గురు పరంపరని ఆరాధించాలి. ఇక ఆషాఢ మాసంలో ప్రత్యక్ష దేవుడైన శ్రీ సూర్యభగవానుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనం మకర సంక్రాంతి వరకు ఉంటుంది. ఉత్తరాయణం దేవతలకు ప్రియమైనది కాగా దక్షిణాయనం పితృదేవతలకు ముఖ్యమైనదిగా చెప్పబడింది. ఈ కర్కాటక సంక్రమణం సందర్భంగా సంక్రాంతి స్నానాలు, దానాలు, పూజలు చేయడంతో పాటు సూర్యారాధన, విష్ణు ఆరాధన చేయడం, వైష్ణవ దేవాలయాలను సంప్రదించడం ఎంతో మంచిది. పితృదేవతలకు ప్రియమైన దక్షిణాయనంలో పితృదేవతలను ఆరాధించడం మంచిది. దక్షిణాయనంలో మరణించిన వారు చంద్ర సాయుధ్యాన్ని పొందుతారని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా ఉత్తరాయణం ఉత్తమమైన కాలమని, దక్షిణాయనం చెడు కాలమని చెప్పబడుతోంది. ఇలా చెప్పడం వెనుక ఉన్న అంతరార్థం ఏంటో కాస్త లోతుగా పరిశీలిస్తే దక్షిణాయన ప్రారంభం వర్షాకాలం. ఫలితంగా కొత్త నీరు రావడం, బురద, ప్రకృతిలో మార్పులు జరుగుతాయి. వీటి వల్ల క్రిమికీటకాదులు అధికమయ్యి అనారోగ్యపు లక్షణాలు ఏర్పడతాయి. ఆరోగ్యానికి హాని ఏర్పడుతుంది. కనుకనే దక్షిణాయనం అంతా మంచి కాలం కాదని చెప్పబడింది. అందువల్లనే నియమమైన జీవితం సాగించేందుకు మనకున్న అధిక భాగము దక్షిణాయనంలోనే ఏర్పాటు చేయబడింది. నియమబద్ధమైన జీవితానికి ప్రారంభ మాసమే ఆషాఢమాసం అన్నట్లు చాతుర్మాస్య వ్రతంలో నాలుగు నెలల్లో శ్రావణ మాసంలో కూరగాయలను, భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వీజ మాసంలో పాలు, కార్తీక మాసంలో పప్పు దినుసులను వదిలివేసి ఆహారాన్ని భుజించాలనేది నియమం. ఇదంతా ఆరోగ్య పరిరక్షణకే. ఇంకా కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ గురు పౌర్ణమి రోజున గురుశక్తి జగమంతా సూక్ష్మ రూపంలో వ్యాపించి ఉంటుంది. మానవుల్లోని అజ్ఞాన అంధకారాలను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించి వెలుగువైపుకు నడిపించేవాడు గురువు. కనుకనే గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడానికి వ్యాస భగవానుణ్ణి అర్చించాలని చెప్పి సనాతన ధర్మం తెలియజేస్తోంది. గురువు యొక్క అనుగ్రహం లేనిదే ఇహలోకంలోనైనా పరలోకంలోనైనా సుఖం పొందడం దుర్లభం. ఈ ఆషాఢ పౌర్ణమి సంధ్యాకాలమందు కోకిల అను పేరుగల దేవుణ్ణి సర్వసుఖాలకై పూజించాలని భవిష్యోత్తర పురాణం తెలియజేస్తోంది. ఈ రోజున వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తై పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం అని వశిష్ఠుని మునిమనవడు, శక్తి మహర్షి మనవడు, పరాశరుడి కుమారుడు, శుకుని తండ్రి అయిన తపోనిధి అంటే బాదరాయణుడు అంటే వ్యాసుల వారికి నమస్కారాలు అని తెలియజేస్తోంది ఈ శ్లోకం.
శ్రీ వ్యాసుల వారు ప్రపంచానికి వేదాలను, పురాణాలను, మహాభారతాన్ని, మహాభాగవతాన్ని, బ్రహ్మసూత్రాలను నిర్మించి కర్మజ్ఞాన భక్తి మార్గాలను ప్రతిష్ఠింపచేసిన పూజ్యులు, సద్గురువులు మరియు సత్యస్వరూపులు. అట్టి గురువులకి మనము ఈ రోజున శతకోటి వందనాలను సమర్పించాలి. ఇక చుక్కల అమావాస్య. ఆషాఢ బహుళ అమావాస్యని చుక్కల అమావాస్య అని, వాజసనేయి అమావాస్య అని పిలుస్తారు. ఈ రోజున చౌడీశ్వరి దేవతను ఆరాధించాలి. దక్షిణాయనంలో మొదటి అమావాస్య కనుక దీపాలను అధిక సంఖ్యలో వెలిగించి శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం మంగళప్రదమని ధర్మశాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతేకాకుండా దీప ప్రజ్వలనతోటి పితృదేవతలు సంతోషించి వారి ఆశీస్సులను అందిస్తారు. కొన్ని ప్రాంతాల్లో గౌరీ వ్రతం ఆచరిస్తారు. గౌరీదేవిని షోడశోపచార పూజలు చేసి కుడుముల నైవేద్యంగా పెడతారు. పూజలో రెండు రక్షలను తయారు చేసి ఒకటి అమ్మవారికి సమర్పించి మరొకటి చేతికి ధరిస్తారు. కన్యలు ఈ వ్రతం ఆచరించిన వివాహం జరుగుతుంది. వివాహితులు ఆచరించిన సౌభాగ్యప్రదము. ఇక పుణ్యలోక ప్రాప్తి లేదా ముక్తిని సంపాదించడమే మానవ జన్మ ఉద్దేశం కావున ఈ ఆషాఢమాసంలో ఆధ్యాత్మిక చింతన సర్వఫలదాయకము, ముక్తిదాయకము. మనమందరము కూడా ఈ ఆషాఢమాసములో ఆ లక్ష్మీనారాయణులు పూజించి వారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాము. అలాగే శాకంభరి అమ్మవారిని పూజించి అన్న పానీయాలకు లోటు లేకుండా జీవితాన్ని గడుపుదాము. అలాగే వారాహిదేవి యొక్క నామస్మరణ చేసి ఆ దేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుదాము. ఇదండి ఆషాఢమాసం యొక్క విశిష్టత.